Hi friends, welcome to Palemharinews channel. Pyapili అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. ఎక్కడ ఇది ఏరియా?
ప్యాపిలి వెంకరెడ్డి తిరునాళ.
వంకరెడ్డి తిరునాళ్ళ. వంకర
వెంకరెడ్డి వేరే.
ఇదిగోండి ఫ్రెండ్స్, వంకరెడ్డి తిరునాళ్ళ దగ్గర మన డివైడర్ ఉంది ఫ్రెండ్స్. డివైడర్ దగ్గర కడ్డీలు చికెన్ కేజీ వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు ఫ్రెండ్స్.
గడ్డి
ఈ పిల్లోడు బాగా నీట్గా సెట్ చేస్తున్నాడు చూడండి. చేయరా చెయ్యి.
నవ్వుతుంది.
స్టీలే కదా ఇది.
ఇంత ఫ్రెండ్స్ కడ్డీలుగా ఎట్లున్నాయి చూడండి కడ్డీలు. షేక్తే ఎట్లా లోపల పోతాయి మా బావకి.
అదా కుర్చీ కూర్చో కూర్చుందిరా.
ఒకటి ఎక్కించి పొయ్యి మీద పెట్టరా, ఒకటి ఎక్కించి ముందు పొయ్యి మీద పెట్టు చెప్తా.
గడ్డి పుల్లు ఎక్కువ.
ఏ యూట్యూబ్లో మేడం
అవన్నీ మాట్లాడి వచ్చిందే నాకు నాకన్నా వచ్చిందే.
లైకులు లైకులు వస్తాయి అంతే. లైకులు వస్తే
కాల్చేటప్పుడు చేయాల.
వస్తుంది.
ఆమెకి ఉలిగమ్మకి మూడు వందల యాభై లైకులు వచ్చినాయి. ఒక మాట.
ఫ్యాన్ ఫ్యాన్ కూడా ఉంది చూడు ఫ్రెండ్. ఇది ఎందుకంటే వంద ఉఫ్ ఉఫ్ అని ఊఫాలంటే కష్టం కాబట్టి ఫ్యాన్ పెట్టుకున్నాడు అన్న. ఈడు బుడ్డోడు బుడ్డోడు చూడు నవ్వుతాడు.
ఇది మటనా?
మరి
మనకు మటన్ మటన్ కడ్డీలు కూడా అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. మటన్ మటన్ ఎంతనా?
ఎనిమిది వందలు
మటన్ ఎనిమిది వందలు కేజీ కడ్డీలు. చికెన్ అయితే మూడు ముప్పై. చూడండి ఫ్రెండ్స్, ఎవరన్నా మీకు మంచి ఇక్కడ ఎక్కడన్నా ఎవరన్నా హైదరాబాద్ వెకేషన్కి వెళ్ళేటప్పుడు, బెంగళూరుకి వెళ్ళేటప్పుడు మీకు జస్ట్ హైవే నుంచి రెండు కిలోమీటర్ల ప్యాపిల్లోకి వస్తే నీట్గా అన్న మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇట్లా కాల్చేస్తాడు ఫ్రెండ్స్. ఇక బుడ్డోడు అన్నీ ఎక్కిస్తున్నాడు నీట్గా. ఇదిగో మంచి రుచికరమైన కడ్డీలు చేప కడ్డీలు సారీ చికెన్. మా బావ చూడు ఎట్లా కూర్చున్నాడో, ఎప్పుడెప్పుడు తినల్లా ఎప్పుడెప్పుడు తినల్లా అని కడ్డీలు. అన్న మటన్ కూడా ఎలగట్టినాడు. ఎవరైనా మటన్ అడిగినా మటన్ ఇచ్చేకి.
తీయాలి.
గుడ్డ దీపం అట్లా.
అదిగో మటన్, మీకు ఏది కావాలంటే అది అవైలబుల్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరికన్నా కానీ. ఇదో మసాలాలు అన్నీ కలిపి పెట్టుకున్నారు చూడండి, అన్ని ఇంగ్రీడియంట్ అన్నీ ఒరిజినల్ మసాలాలే మొత్తం.
ఇది మన తెలుగు పట్టించుకొని ఆ తక్కువ పెట్టాల.
అన్నీ వస్తాయి.
ఎన్ని మూడు కడ్డీలు అవుతాయి, నాలుగా?
నాలుగు.
నాలుగు అవుతాయా?
కేజీకి నాలుగు కడ్డీలు అవుతాయి ఫ్రెండ్స్ ఇవి. బుడ్డోడు ఒకటి రెండు మూడు ఎక్కి రెండు ఎక్కిస్తా రెండు ఇచ్చినాడు, మూడోది ఎక్కిస్తున్నాడు. ఇదిగో నాలుగోది. ఇది మంచి రుచికరమైన కడ్డీలు చికెన్.
ఏంటి చెప్పండి. మళ్ళీ సన్నగా అంటే బాగుండదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, కార్లు జీపులు ఇదిగో. ఎందుకంటే ఇక్కడ ఉందని అంత వెయిటింగ్లో ఉన్నారు అన్న కడ్డీల కోసం. ముందు ఆర్డర్ ఇస్తేనే అన్న చేసిస్తాడు ఫ్రెండ్స్.
ఏంటంటే
మంచిగా నడుతుంది. సన్నగా నడిస్తే ఏం బాగుంటుంది.
నన్నైతే ఒక రకం, మీరైతే ఒక రకం కదా. రేపు అన్ని పనులు.
రేపు అంటే బంద్ ఉంటుంది కదా బాగా.